హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఏదైతే వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయ్యిందో దానికి సంబంధించిన డబ్బుల గురించి విడుదల అవుతున్నాయని మనకైతే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే జూన్ 17వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది. అలాగే మన తెలంగాణలో వచ్చేసి 6,000 రూపాయలు ఇస్తున్నారు లేదా 7,500 రూపాయలు ఇస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు వచ్చేసి ఏదైతే యాసంగి పంట మధ్యలో అయితే ఆపేశారో రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులు మళ్ళీ ఇస్తున్నారా లేదా ఆపేశారని చాలామంది రైతులు అయితే డౌట్ అయితే ఉండవచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే జనవరి 27వ తారీఖు నుంచి తెలిసిందే కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారు. దాని గురించి కాకుండా ఇప్పుడు వానాకాలం సీజన్ గురించి అయితే మాట్లాడదాం. వానాకాలం సీజన్ అయితే మనకైతే జూన్ నెల రాగానే వచ్చేసి రైతులైతే పంట పెట్టుబడి సాయం కింద ఆర్థికంగా అయితే ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే జూన్ నెలలోనే డబ్బులు విడుదల చేయాలని గత ప్రభుత్వం నుంచి వచ్చిన విధంగానే ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం జూన్ నెలలో విడుదల చేయడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. నిన్న జరిగిన ఏదైతే రైతు వేదిక మీటింగ్ అయితే ఉందో దాంట్లో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకే ముందుగా అర్హత పొంది ఉన్నారు కాబట్టి వీళ్ళకే ముందుగా డబ్బులు అయితే ఇవ్వాలి. దీనికి సంబంధించిన ఆర్థిక మంత్రి వారు కూడా చెప్పడం అయితే జరిగిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా సరే ఈసారి అందరికైతే కొద్ది తక్కువ రోజుల్లోనే అందరికైతే అందేటట్టు చూసుకుంటామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతులకైతే ఇప్పుడు మనకైతే ఈ రోజు నుంచి ఎకరం కలిగిన వారికైతే డబ్బులు అయితే వస్తుంది. అది కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే వస్తుందండి. 7,500 గతంలో అయితే హామీ అయితే ఇచ్చారు. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి మనకైతే పైన ఉన్న డబ్బులు అయితే ఉన్నాయో ఖర్చు చేయడం అయితే జరిగింది. 6,000 రూపాయల చొప్పున అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. 15,000 కాస్త 12,000 అయితే చేయడం అయితే జరిగింది. అలాగే ఏదైతే గతంలో అయితే పొందారో మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు 6 ఎకరాల లోపు ఉన్నవారు, మిగతా 4, 6 నుంచి 10 ఎకరాలు ఉన్నవారు అయితే రాలేదు కదా, వాళ్ళకు కూడా ఈసారి కలిపి అయితే ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సాయంత్రం పూట వరకు అయితే మీరు చూడండి, ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.